ఆరు చివరి కోరిక ప్రకారం ఆరు ఆత్మతో మాట్లాడి బాగి తన చెల్లెలని, రామ్మూర్తి తన కన్న తండ్రి అన్న విషయం ఆరుకు చెప్పాలని అమర్ అనుకుంటాడు. ఇక అదే విషయం గురించి స్వామీజీతో మాట్లాడడం కోసమని రాథోడ్ని తీసుకుని అమర్ స్వామీజీ ఆశ్రమానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అలా ఆరు తల్లిదండ్రుల గురించి నిజం చెప్పాలనుకుంటున్నానని, ఆరు ఆత్మతో మాట్లాడే మార్గం కోసం స్వామీజీని కలవబోతున్నామని అమర్ రాథోడ్కి చెప్పడంతో ఇకప్పుడు రాథోడ్, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. ఆరు మేడం బతికున్నన్ని రోజులు తన తల్లిదండ్రుల గురించి ఎంతగానో బాధపడ్డారు. ఇప్పుడు మిస్సమ్మే తన సొంత చెల్లెలన్న విషయం ఆరు మేడంకి తెలిస్తే తను చాలా సంతోషపడుతుంది. తన వాళ్లను చూసుకోగలిగానన్న సంతృప్తితో ఈ లోకం విడిచి వెళ్ళిపోతుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. సార్, నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది సార్. పౌర్ణమి రోజున మిస్సమ్మతో మీ పెళ్లి జరిపించింది ఆరు మేడం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మిస్సమ్మ ముసుగు వేసుకొని పెళ్లి పీటల మీద కూర్చుంది. పెళ్లి పూర్తయిన తర్వాత మిస్సమ్మ స్పృహ కోల్పోయింది. హాస్పిటల్లో మిస్సమ్మని అడ్మిట్ చేశాక తను స్పృహలోకి వచ్చిన తర్వాత అసలు ఈ పెళ్ళి ఎలా జరిగిందో, తను పీటల మీదకి ఎలా వచ్చిందో తెలియలేదని మిస్సమ్మ మనతో చెప్పింది కదా సార్. అంటే దాన్ని బట్టి మేడమే మిస్సమ్మలోకి ప్రవేశించి ఈ పెళ్లి జరిపించిందేమో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, మన అన్ని ప్రశ్నలకు సమాధానం స్వామీజీ చెబుతారు, పద రాథోడ్ వెళ్ళి ఆయనతో మాట్లాడదాం అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు కూడా స్వామీజీ దగ్గరికి వస్తారు. నమస్కారం స్వామీజీ అని చెప్పి అమర్ నమస్కారం చేసిన తర్వాత, చెప్పండి ఇప్పుడు మీరు వచ్చిన కారణం ఏంటి అని స్వామీజీ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు అమర్, ఏం లేదు స్వామీజీ, నా భార్య చనిపోయిన తర్వాత కూడా ఆత్మగా నా ఇంటి చుట్టూ తిరుగుతుందని, నా వాళ్ళ మధ్య ఉంటుందని మీరు చెప్పారు. అందుకే ఆత్మకు శాంతి కలగడం కోసం మూడు రోజుల్లో అస్థికలు నదిలో కలపాలని నిర్ణయించుకున్నాం. అంతకంటే ముందు నా భార్య చివరి కోరిక నేను తీర్చాలని అనుకుంటున్నాను. నా భార్య చిన్నప్పటి నుండి ఒక అనాథలాగా అనాథాశ్రమంలో పెరిగింది. అక్కడే నేను తనని చూసి పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ మధ్య తను చనిపోయిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే తనకు ఒక అక్క, తండ్రి ఉన్నారు. అనుకోకుండా నేను నా భార్య చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి నా భార్యకు తన చెల్లెల్ని, తండ్రిని చూపించాలని అనుకుంటున్నాను. కానీ తను ఆత్మ కాబట్టి ఎవరికీ కనిపించదు కాబట్టి, తన మాటలు ఎవరికీ వినిపించవు కాబట్టి తనతో ఎలా మాట్లాడాలో అర్థం కావడం లేదు అని చెప్పి ఒక్కసారి నా భార్య ఆరుతో మాట్లాడే మార్గాన్ని చూపించండి అని చెప్పి అమర్ స్వామీజీని అడుగుతూ ఉంటాడు. దాంతో స్వామీజీ ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇక తన దివ్య దృష్టితో చూస్తూ నవ్వుతూ ఉంటారు. ఇక ఆయన నవ్వుతూ ఉంటే అమర్ ఆశ్చర్యంగా, ఏమైంది స్వామి, ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు స్వామీజీ, నీ భార్య ప్రతిరోజు నీ ఇంట్లో ఒకరితో మాట్లాడుతూనే ఉంది, వాళ్లకు కనిపిస్తూనే ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా ఇంట్లో ఎవరు ఆరు ఆత్మతో మాట్లాడుతుంది, ఒకవేళ మనోహరి అయి ఉంటుందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో స్వామీజీ, నీ రెండవ భార్యతో చనిపోయిన నీ భార్య ప్రతిరోజు మాట్లాడుతుందని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రాథోడ్ అమర్తో, సార్ మిస్సమ్మ పక్కింటి ఆవిడ గురించి చెబుతూ ఉంటుంది కదా, ఆ పక్కింటి ఆవిడ మరెవరో కాదు సార్, మన మేడమే. మిస్సమ్మ ప్రతిరోజు కూడా లాన్లో మన మేడంతో మాట్లాడుతుంది. తను ఎన్నోసార్లు అక్కడ ఎవరో ఉన్నట్టుగా మాట్లాడడం నేను చూశాను. కానీ మిస్సమ్మ భ్రమలో తన అక్కతో మాట్లాడుతుందేమోనని నేను అనుకున్నాను. అందుకే ఈ విషయం గురించి మిస్సమ్మని కూడా ఎప్పుడూ అడగలేదు అంటూ రాథోడ్ అమర్కి చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు స్వామీజీ, అవును రాథోడ్ చెప్పేది నిజం, వాళ్ళిద్దరి మధ్య రక్త సంబంధం ఉంది. ఆ రక్త సంబంధం వల్లే వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోగలుగుతున్నారు. నీ రెండవ భార్యకు చనిపోయిన నీ భార్య కనిపిస్తుంది, మాట్లాడగలుగుతుంది అని చెప్పి అలా స్వామీజీ అంటూ ఉంటారు. ఇక రాథోడ్ స్వామీజీతో, కానీ స్వామీజీ ఆత్మలకు స్పర్శ ఉండదని అంటారు కదా, మరి మా మిస్సమ్మ ఆరు మేడంని ముట్టుకున్నానని కూడా చెబుతుంది అని అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ నవ్వుతూ, ఆత్మలకు స్పర్శ ఉండదు నిజమే, కానీ ఈ పుణ్యాత్మురాలు దాన ధర్మాలు పూజలు పునస్కారాలు చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంది. అందుకే చనిపోయిన తర్వాత కూడా తన పుణ్యానికి దేవతలు మెచ్చి తనకు ఆ వరాలను ప్రసాదించారు అని స్వామీజీ అమర్కి చెబుతూ ఉంటారు. అంతేకాదు, నీ రెండవ భార్యతో పౌర్ణమి నాడు మీ పెళ్లి జరిపించింది కూడా నీ చనిపోయిన భార్యనే అంటూ స్వామీజీ అమర్కి చెప్పడంతో ఇక అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి స్వామీజీ మీరనేది, నా పెళ్లి జరిపించింది ఆరునా అని చెప్పి అంటూ ఉంటే, అవును, నీ రెండవ భార్య తన రక్తం పంచుకొని పుట్టిన చెల్లెలన్న విషయం తనకి తెలియకపోయినా కూడా తన కుటుంబం బాగుండాలనే ఆలోచనతో తను చనిపోయినా కూడా తన కుటుంబం అక్కడే ఆగిపోకూడదని సంతోషకరమైన జీవితాన్ని గడపాలని ఆ బాలిక విధిని సైతం ఎదిరించి ఇటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పి స్వామీజీ అమర్కి చెబుతూ ఉంటారు. అందుకే ఇది నీ భార్య కోరుకున్న పెళ్ళి. ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్సమ్మని బాధ పెట్టొద్దమర్, తనని జీవితాంతం కంటికి రెప్పలాగా చూసుకో. చనిపోయిన నీ భార్య అరుంధతి కూడా కోరుకుంటుంది ఇదే. తన కుటుంబానికి దూరమైనప్పటికీ తనలాగా నీ కుటుంబాన్ని చూసుకునే మిస్సమ్మను మీకు దగ్గర చేసింది. మీ కుటుంబానికి వచ్చే కష్టాలన్నిటినీ కూడా ఆత్మరూపంలో తను తీరుస్తుంది అని చెప్పి అలా స్వామీజీ జరిగింది మొత్తం కూడా అమర్కి చెబుతూ ఉంటాడు. దాంతో అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. చనిపోయిన నీ భార్యకు తన తండ్రి గురించి చెల్లి గురించి నిజం చెప్పాలనుకుని నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అమర్. ఎలాగో నీ భార్య మిస్సమ్మ తనతో మాట్లాడగలుగుతుంది కాబట్టి వెంటనే వెళ్ళి ముందు ఈ విషయం మిస్సమ్మకి చెప్పు. చనిపోయిన నీ భార్య అరుంధతియే తను పాతికేళ్లుగా వెతుకుతున్న అక్క అన్న విషయం మిస్సమ్మకి చెప్పు. కనీసం ఈ మూడు రోజుల పాటైనా ఆ అక్క చెల్లెళ్లను తనివి తీరా మాట్లాడుకోనివ్వు అని చెప్పి అలా స్వామీజీ అమర్కి చెబుతాడు. దాంతో అమర్ స్వామీజీకి నమస్కారం పెట్టి సైలెంట్గా వచ్చి కారులో కూర్చుంటాడు. ఇక రాథోడ్ అమర్తో, సార్ నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదా సార్, మీ పెళ్లి వెనకాల ఏదో అద్భుతం జరిగిందని, ఆరు మేడమే మీ పెళ్లి జరిపించి ఉంటుందని మొదటి నుండి నాకు అనుమానంగా ఉండేది. నా అనుమానమే నిజమైంది సార్. మిస్సమ్మ చనిపోయిన ఆరు మేడంతో మాట్లాడడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అసలు నేనే నమ్మలేకపోతున్నాను. పదండి సార్, వెంటనే ఇంటికి వెళ్ళి మిస్సమ్మకు చనిపోయిన మన అరుంధతి మేడమే తన అక్క అన్న విషయం చెబుదాము. కనీసం ఈ మూడు రోజుల పాటైనా అక్క చెల్లెలకు మాట్లాడుకునే అవకాశాన్ని కల్పిద్దామని చెప్పి, ఆ తర్వాత ఎలాగో ఆరు మేడం అస్థికలు మనం నదిలో కలిపేస్తాం కాబట్టి మేడం ఆత్మ లోకం విడిచి వెళ్ళిపోతుందంటూ ఇక అలా రాథోడ్ అమర్కి చెబుతూ ఉంటాడు. మరో పక్క బాగి, అసలు పక్కింటక్క ఎందుకు నా నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తుంది, ఎందుకు నా దగ్గర ఏదో దాచాలని ప్రయత్నిస్తుంది అని చెప్పి ఇక అలా ఆరు లాన్లో కనిపించకుండా తిరుగుతున్న ఆరుని చూసి, అక్క ఒక్క నిమిషం ఆగండి అక్క అంటూ బాగి ఆరు దగ్గరికి వస్తుంది. అసలు నిజంగా మీరు ఆత్మనా మనిషా? ఎందుకు ఎప్పుడు కూడా నాకు మాత్రమే కనిపిస్తారు, ఇంట్లో వాళ్ళకి ఎందుకు కనిపించరు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు ఇక కవర్ చేస్తూ పగలబడి నవ్వుతూ, అదేం ప్రశ్న మిస్సమ్మ, నేను ఆత్మనైతే ఆ రోజు నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు నేను వాయనం ఎలా తీసుకుంటాను, అక్షింతలు వేసి నిన్ను ఎలా ఆశీర్వదిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అవునక్క అది కూడా పాయింటే కదా, నేనే అనవసరంగా మిమ్మల్ని ఏదేదో అడిగేశాను అని చెప్పి సారీ అంటూ బాగి ఆరుకి సారీ చెప్తూ ఉంటుంది. It's okay miss అమ్మ, సరే నాకు అర్జెంటుగా టైం అవుతుంది, నేను వెళ్ళాలి, బాయ్ అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక బాల్కనీలో నుండి ఇదంతా చూస్తున్న అంజు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అక్కడ ఎవరు లేరు కదా, మిస్సమ్మ ఇప్పటి వరకు ఎవరితో మాట్లాడింది, ఎవరికి బాయ్ చెప్తుంది అనుకొని, అంటే అమ్మ ఆత్మ ఇక్కడే తిరుగుతుందని స్వామీజీ చెప్పారు కదా, మిస్సమ్మ మాట్లాడుతుంది అమ్మ ఆత్మతోనే అని చెప్పి అంజు అనుకుంటుంది. ఇక అలా రూమ్లోకి వచ్చి ఆరు ఫోటోని చూస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి అమ్ము, ఆనంద్, ఆకాష్ వస్తారు. ఏమైంది అంజు, ఎందుకు అంతలా బాధపడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మకు అందరికంటే ఎక్కువ ఎవరిష్టం, మనమంటేనే ఎక్కువ ఇష్టం కదా, మరి అమ్మ ఆత్మగా ఇక్కడే తిరుగుతుంది కాబట్టి కనిపిస్తే మనలో ఎవరో ఒకరికి కనిపించాలి, మన అందరికీ కనిపించాలి, కానీ మిస్సమ్మకు కనిపించడం ఏంటి అని చెప్పి అంజు అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అంజు నువ్వు, మిస్సమ్మకు అమ్మ కనిపించడం ఏంటి, అది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి పిల్లలంతా కూడా అంటూ ఉంటారు. దాంతో అంజు, అవును మిస్సమ్మ అమ్మతో లాన్లో మాట్లాడటం నేను కళ్ళారా చూశాను, అక్కడ ఎవరు లేరు, అయినా సరే మిస్సమ్మ ఎవరితోనో మాట్లాడుతూ వాళ్ళకు బాయ్ కూడా చెప్తుంది, అంటే మిస్సమ్మ మాట్లాడేది అమ్మతోనే, అమ్మ ఆత్మతోనే అని చెప్పి అంజు అంటూ ఉంటే ముగ్గురు పిల్లలు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మీరు నమ్మరు కదా, ఇప్పుడే నేను మిస్సమ్మని నిలదీస్తాను పదండి అని చెప్పి అలా మిగతా పిల్లల్ని తీసుకొని బాగి దగ్గరికి అంజు వెళ్తూ ఉంటే అప్పుడే బాగి రూమ్లోకి వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎవరితో మాట్లాడి వస్తున్నావు మిస్సమ్మ అని చెప్పి అంజు అడుగుతూ ఉంటే పక్కింటి అక్కతో అని బాగి అంటూ ఉంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడింది మా అమ్మ ఆత్మతో అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, లేదంజు నిజంగా నేను మాట్లాడింది పక్కింటి అక్కతోనే అని అంటూ ఉంటే, నువ్వు మా అమ్మతో మాట్లాడడం నేను కళ్ళారా చూశాను, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావంటూ, ఇదిగో ఈ ఫోటో చూడు, కావాలంటే నువ్వు మాట్లాడింది ఈవిడితోనే కదా అని చెప్పి అలా ఆరు ఫోటోని అంజు బాగీకి చూపిస్తుంది. దాంతో బాగి ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, నేను మాట్లాడింది ఈవిడతోనే, కానీ ఈవిడ మీ అమ్మగారు కాదు కదా అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతుంది. దాంతో అమ్మో మిస్సమ్మ, ఆవిడే మా అమ్మ, నువ్వు ఇప్పటి వరకు మాట్లాడింది మా అమ్మతోనా చెప్పు మిస్సమ్మ అని చెప్పి అలా నలుగురు పిల్లలు కూడా బాగిని నిలదీస్తూ ఉంటారు. ఇక తను ఇప్పటి వరకు మాట్లాడింది ఆరు ఆత్మతో అన్న విషయం తెలుసుకుని బాగి ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.